విజయనగరం జిల్లా గజపతినగరం మండల కేంద్రంలో పలు ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో ఘనంగా టీచర్స్ డే వేడుకలు నిర్వహించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా పలువురు ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఉపాధ్యాయుల సేవలను కొనియాడారు.
విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలోని పలు పాఠశాలలు, కాలేజీల్లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలు అందించిన సీనియర్ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. అంకిత భావంతో పనిచేసిన ఉపాధ్యాయులను సన్మానించుకోవడం ఆనందంగా ఉందని పలువురు విద్యార్థులు పేర్కొన్నారు. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయుల సేవలను కొనియాడారు. అలాగే సాయి సిద్ధార్థ కాలేజీలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ శేఖర్ మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, ఆపదలో ఉన్నవారికి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. స్వచ్ఛందంగా రక్తదానం చేసేందుకు వచ్చిన విద్యార్థులను ఆయన అభినందించారు.
ఈరోజు గురు పూజోత్సవం దినోత్సవం సందర్భంగా మన సాయి సిద్ధార్థ కళాశాలలోని రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులోని మా స్టాఫ్, మా స్టూడెంట్స్, అబ్బాయిలు అమ్మాయిలు కూడా పాల్గొంటున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు బ్లడ్ డొనేట్ చేశారు. సో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే ఇన్స్పైర్ అయ్యి, మేము ఎవరిని ఇది ప్రాపగేట్ చేయలేదు, వాళ్ళంతట వాళ్ళే ఇన్స్పైర్ అయ్యి స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి వచ్చారు. మేము ఒకరిని రక్షిస్తామనే నినాదంతో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఇప్పటికి ఇది ముప్పై రెండో బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన కాలేజీలో జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా కనీసం మూడు క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. సుమారుగా మన ఈ సాయి సిద్ధార్థ కళాశాల నుంచి సుమారుగా సంవత్సరానికి నూట యాభై నుంచి రెండు వందల యూనిట్లు యూనిట్ల రక్తాన్ని డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి, గజపతినగరం హాస్పిటల్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి క్యాంపులు ఇంకా ముందు ముందు ఇంకా అగ్రెసివ్గా చేయడానికి మా విద్యార్థులతో మా విద్యార్థులు సహకరించి మా స్టాఫ్తో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి మేము సాయి శక్తిలో ప్రయత్నం చేస్తాం.